ఇది పెద్దపలకలూరు నారాయణ కాలేజీలు మూడో ఫేస్ ఇన్నర్ రింగ్ రోడ్డు అక్కడే. అది మల్లవరం, అటు పేరుచర్ల. ఈ మధ్యలో పొలాలు మనకి కోటి పది లక్షలు చెబుతున్నారు. కోటి రూపాయలు ఫైనల్కి ఇస్తారు. దామరపల్లి రెవెన్యూ ఫణిధరం పొలాలు. మల్లవరం పెద్ద పలకలూరు పొలాలు కూడా వీటికి దగ్గరలో ఉంటాయి. మూడు కిలోమీటర్లు దూరం ఆ మల్లవరం పలకలూరు. గొల్లవారిపాలెం వారాహి వెంచరు. ఆ వెంచర్లో ఇరవై రెండు వేలు జరుగుతుంది. అది పెద్ద పలకలూరు మూడో phase inner ring road Guntur. ఈ ముక్క మెయిన్ రోడ్డు తూర్పు దక్షిణ కార్నరు ఇరవై వేలు చెప్తున్నారు గజం. పదహారు వందల గజాలు. లోపల ఎనిమిది వందల గజాలు ఉంది రెండో బిట్టు సగం నుంచి అవతల. అదైతే పదహారు వేలు. ఈ మెయిన్ రోడ్డుది పదహారు వందల గజాలు అయితే ఇరవై వేలు.